హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. వీడియో ఏంటంటే హౌస్లో పనిచేయడానికి ఎవరికైనా గార్డెన్ వర్క్ కానీ లేదా ఇంట్లో పని కానీ చేయడానికి వర్కర్ కావాలనుకునేవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Please share me. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా మేము మా పిల్లల్ని బాగా చదివించుకోవాలా, ఆర్థికంగా ఎదగాల అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్నదో పెద్దదో పని చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి అటువంటి వారు ఎవరైనా సరే ఇంట్లో పని కావాలనుకునేవారు ఈ నెంబర్కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే వా ఇలా చేయడం వల్ల ఒక కుటుంబాన్ని మీరు పోషించినట్టు ఉంటుంది. తర్వాత వారి పిల్లలు కూడా చదువుకి అన్ని విధాలుగా కూడా వారికి ఉపయోగపడినట్టు ఉంటుందని ఈ వీడియో ఉద్దేశం. ఏంటంటే ఎవరిని కూడా కించపరచడానికి కాదు, అలాగని ఎవరిని కూడా ఉద్దేశించి కూడా కాదు. ఎందుకంటే ఒక కుటుంబం మూడు రెండు పూట్ల తినడానికి వారికి ఆర్థికంగా బలాన్ని ఇవ్వడానికి మీరు ఈ ఈ పని కల్పిస్తారని భావంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే హౌస్ పర్పస్ ఇల్లు పని చేయడానికి, ఇంట్లో పని చేయడానికి వర్కర్ కావాలనుకునేవారు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. అలా చేయడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా ఒక బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. వాళ్ళ కుటుంబాన్ని కూడా వారు పోషించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు చాలామంది. ఈ ఈ వర్క్ చేయడంలో అదే వెతుక్కోవడంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ వీడియో ద్వారా ఎవరైనా సరే హౌస్లో పనిచేయడానికి మనుషులు కావాలనుకునేవారు నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని అడిగితే ఎవరైతే కావాలో వారి మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ షేర్ మీ ఈ వీడియో మీకు అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you for watching. Bye friends.